భూమిపై ప్రత్యక్షంగా పరమాత్ముడి దర్శనమిచ్చినటువంటి పవిత్రమైన స్థలం అదేంటి, ఎక్కడుందో తెలుసుకుందాం రండి. తమిళనాడు రాష్ట్రంలోని కన్యాకుమారి జిల్లాలో ప్రకృతి అందాల మధ్యలో ఉన్నటువంటి ఈ క్షేత్రమే తిరుపతి సారం. ఇది నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటి. ఇక్కడ ఆ పరమాత్ముడు ఆదికేశవ పెరుమాళ్ రూపంలో దర్శనమిస్తాడు. వైష్ణవ సాంప్రదాయంలో ఎంతో దివ్యక్షేత్రంగా పరిగణించే ఈ ఆలయాన్ని నమ్మాళ్వార్ తమ్ తన దివ్య ప్రబంధంలో గీతాలుగా వర్ణించాడు. పాటల వల్ల ఈ స్థలం దివ్యదేశంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అనేక మంది ఋషులు, మునులు తపస్సులు చేసి స్వామివారిని దర్శించారు. తిరువనంతపురంలో ఉన్న అనంత పద్మనాభ స్వామి వారు మొట్టమొదట ఇక్కడ ఆదికేశవుడుగా దర్శనమిచ్చారని పురాణాల ప్రకారంగా తెలుస్తుంది. ఆలయం యొక్క విశేషం ఏంటంటే ఈ ఆలయంలో విష్ణుమూర్తి శేషపాన్ పైన పడుకొని ఉంటాడు. అది కాకుండా ఆయన పశ్చిమ ముఖంగా ఉంటాడు. అరుదైన విషయం, ఎక్కడా పశ్చిమ ముఖంగా ఉండడు అనమాట, తూర్పుగా ఉంటాడు. ఎందుకు స్వామివారు పశ్చిమముఖంగా ఉంటారు అనే విషయం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఈ ఆలయం చుట్టూ పహృదాయ నదులు ప్రవహిస్తున్నాయన్నమాట. అవి ఆలయాన్ని శంఖం ఆకారంలో చుట్టేసి ఉన్నాయి. కానీ ఈ ఆలయాన్ని శంఖక్షేత్రం అని కూడా అంటారు. దిశలో ప్రవహించిన ఈ పుణ్యజలాలు పశ్చిమ దిశలో స్వామివారికి కలుస్తాయని నమ్మకం. ఇలా పశ్చిమముఖంలో ఉన్న స్వామివారిని చూడటం వల్ల పాపక్షయం అవుతుందని విశ్వాసం. కొన్ని పురాణాల ప్రకారం ఆదికేశవుడు అధర్మాన్ని చూసి పశ్చిమానికి తిరిగి శత్రుబలాల్ని నాశనం చేశాడని, అదేవిధంగా స్వామి దర్శనం పశ్చిమ దిశగా జరిగితే భక్తులు రక్షణ కలుగుతుందని, శత్రుబలాలు నశిస్తాయని నమ్మకం. తిరువనంతపురంలో స్వామివారు తూర్పు దిశగా ఉన్నారు. తిరుపతి సారంలో స్వామివారు పశ్చిమ దిశగా ఉన్నారు. ఈ రెండు ఆలయాలు ఒకదానికొకటి ప్రతిబింబంగా ఉండడం మరో విశేషం. Thank you so much for watching. Video నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.